దించండి, చేతులు దించండి అందరూ కూడా. ఇలాగ ఒక పందిరి పెట్టుకుని అందరూ కూడా చేసుకోవాలని ఎవరు ముందు మొదలు పెట్టారు? మీకు కొంత క్లూ ఇస్తాను. స్వరాజ్యం నా జన్మ హక్కు అన్నాడు ఆయన. స్వరాజ్యం నా జన్మ హక్కు ఏంటి, my birth right అన్నాడు. గాంధీజీ కాదు, మరి బాల గంగాధర్ తిలక్. ఎవరు? బాల గంగాధర్ తిలక్. ఆయన చాలా పెద్ద కృషి చేశాడు. ఎవరింట్లో వాళ్ళు చేసుకోవడం కాదు, హిందువులందరూ ఐక్యం చెందాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలి అనే ఉద్దేశంతో ఆయన ఏం చేశాడంటే ఈ యొక్క వినాయక నవరాత్రుల్లో అందరూ కలిపి సామూహికంగా చేసుకోవాలని, హిందువులందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని అనుకున్నాడు. ఎందుకంటే ఈరోజు పరిస్థితిలో ప్రపంచంలో చూస్తుంటే చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. మన భారతదేశాన్ని చుట్టూ ఉన్న దేశాలన్నీ కూడా మన మీద పగతో ఉన్నాయి చాలా దేశాలు. అందుకని కలిసి ఉండకపోతే మన భారతీయులు ఇబ్బంది పడవలసిన పరిస్థితి వస్తుంది. ఈ విషయాన్ని చాలా కాలం క్రితట ఆయన గ్రహించాడు మహానుభావుడు. గ్రహించి సామూహికంగా చేసుకోవాలి, ఎవరింట్లో వాళ్ళు కాదు, ఐకమత్యంతో మనం ఉండాలి అనే ఉద్దేశంతో బాలగంగాధర తిలక్ గారు ఈ యొక్క వినాయక పూజలు సామూహికంగా చేసుకోవాలని ఆయన ప్రయత్నం చేసి, ఆయన మరాఠా వీరుడు మహారాష్ట్రలో చక్కటి కృషి చేసి ఈ దేశమంతా ఈ ప్రపంచమంతా కలిసిమెలిసి చేసుకునేలాగా ఆయన కృషి చేశారు. మరి ఆయన్ని తలుచుకోవాల్సిన రోజు ఇవాళ అందరూ ఇదే ఆయన యొక్క లక్ష్యంతో, ఆయన యొక్క ఆలోచన విధానంతో ఈరోజు మనము అన్ని గ్రామ గ్రామాన వీధి వీధిలో కూడా ఆ యొక్క వినాయకుడిని మనం సామూహికంగా పూజించుకుంటున్నాం. మరి అలాంటి గొప్ప వ్యక్తుల్ని మనం స్మరించుకోవాల్సిన రోజు ఏదో రోజు. మరి తిలక్ గారు ఎన్నో ఉద్యమాలు చేశారు. ఆయన ఆయన మరి మన స్వతంత్రం కోసం ఎంతో పోరాటం చేశారు. అలాంటి మహానుభావులు ఎంతోమంది ఈ భారతదేశంలో పుట్టారు. పుట్టారు కాబట్టి మనం ఇంకా నిలబడ్డాం. ఇంకా ఛత్రపతి శివాజీ, ఆయన గురించి చెప్పుకోవాలంటే ఆయన మరాఠా వీరుడు. మరి మన భారతీయ స్త్రీలు ఇబ్బంది పడుతుంటే, అలాగే మనల్ని మనం రక్షించుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయన భవానీ దీక్ష తీసుకుని భవానీ అమ్మవారిని పూజించి అమ్మవారి ఇచ్చిన ఖడ్గంతో మొత్తం మన భారతదేశాన్ని అంతా కూడా ఆయన రక్షించాడు. ఆయన పెద్ద భారతదేశం ఒక అన్ని సంస్థానాల్లో కలిపి ఒక పెద్ద సామ్రాజ్యంగా, మరాఠా సామ్రాజ్యంగా చేసి ఆయన పరిపాలించాడు. ఈవేళ పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్.